హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మా బాబు అయితే మొక్కనైతే నాటుతున్నాడు. వాళ్ళ స్కూల్లోనైతే ఈరోజు plantation day అయితే జరుగుతుందటండి. అందుకని పాటును ప్లాంట్ అయితే కొని తెచ్చుకున్నాడు. తెచ్చుకొని చక్క మొక్కల్లో అయితే మట్టి అది వేస్తున్నాడు, వేసి పట్టుకెళ్తాడనమాట. చాలామంది పిల్లలకి మనం ఇలా అలవాటు చేయాలండి. ఎందుకంటే ఇప్పుడు బాగా పొల్యూషన్ ఎక్కువైపోయి మొక్కలైతే ఎవరూ నాటట్లేదు. మనం పిల్లల చేత కనీసం ఇలాగ ఒక డే అని పెట్టుకొని ప్రతిరోజు పిల్లలకి ఆ మొక్కల్ని పెంచుతూ వా వాటిని సంరక్షించుకుంటూ వాటిని నీళ్ళేస్తూ ఉంటే రేపటి తరానికి అయితే ఉపయోగపడుతుందండి. ఇప్పుడు వచ్చేసి ఇండస్ట్రీలు అయితే ఎక్కువ పెరిగిపోయి మొక్కలు వేయడానికి చోటు కూడా లేకుండా అయిపోతుందండి. ఉన్నంతలోనే మొక్కలు అయితే నాటితే చాలా మంచిదండి. మనకి పొల్యూషన్ తగ్గుతుంది, ఆక్సిజన్ కూడా బాగా దక్కుతుందండి. ఆక్సిజన్ తగ్గిపోయి ఆక్సిజన్ కొనే స్టేజ్కి అయితే వచ్చేస్తాం అనమాట నెక్స్ట్ జనరేషను. అందువల్ల కొంచెం దయ ఉంచి పిల్లల చేత అయితే ఇలా మొక్కలు నాటించడానికి అయితే చూడండి. మొక్క వేసిన తర్వాత ఇలాగ వాటర్ అయితే మనమే వేయాలండి. ఎవరు మొక్క వేస్తే ఏమో మరి నారు వేసిన వాళ్ళే నీరు పోయాలని అంటారు కదా, ఆ సామెత దానికోసమే చెప్పారనుకుంటాను. అందువల్ల అయితే ఎవరు మొక్క వేస్తే వారే నీళ్ళు వేయాలన్నమాట. చూసారు కదా, ఇలా వాటర్ అయితే వేసి చక్కగా అయితే స్కూల్కి అయితే పట్టుకెళ్ళాడు మా బాబు. అలాగా పిల్లలందరి చేత ఇది అలవాటు చేయించండి, పిల్లల చేత మొక్కలు.